హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో తీపి గులాబీ పువ్వుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ గులాబీ పువ్వులు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. తినే కొద్దీ ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. ఇవి క్రిస్పీగా ఉంటాయి, అలాగే కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ క్రిస్పీ అయినటువంటి టేస్టీ అయిన తీపి గులాబీ పువ్వుల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అవసరం పడవండి. మన కిచెన్లో లభించేటువంటి మూడు నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటే మనము ఈ స్వీట్ ఐటెంని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి సింపుల్ అండ్ టేస్టీగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే తీయటి గులాబీ పువ్వుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఈ తీపి గులాబీ పువ్వుల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకోండి. అలాగే ఇందులోనే స్వీట్నెస్ కోసం ముప్పావు కప్పు వరకు చక్కెరని వేసుకోండి. మీరు షుగర్ తక్కువ తినేవారైతే హాఫ్ కప్పు వేసుకోండి. అలాగే ఇందులోనే చిటికెడంతా సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసము హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా ఇలా పొడి పొడిగా మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా అన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని తీసుకొని మొత్తం ఒకేసారి పోయకుండా ముందు హాఫ్ పోసుకొని ఇలా పిండిలో కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మిగతా హాఫ్ బౌల్ వాటర్ని కూడా పోసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక కప్పు వాటర్ని తీసుకొని ఆ కప్పు వాటర్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండిలో కలిసే విధంగా ఇలా మిక్స్ చేసి తీసుకోండి. వాటర్ని ఎప్పుడు ఒకేసారి వేసుకోకూడదండి, ఇలా కొంచెం కొంచెంగానే వేసుకోవాలి. ఇప్పుడు మిగతా హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసేసుకుందామండి. ఇలా మిగతా హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకొని బాగా ఇలా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి బ్యాటర్ అయితే మాత్రం కొంచెం గట్టిగానే ఉంటుంది. మనకి షుగర్ అనేది మెల్ట్ అవుతుంది కదా, అప్పుడు కొంచెం మరీ ఇది జారుగా అవుతుంది కాబట్టి ముందు ఇంతవరకు మాత్రమే వాటర్ని పోసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్పై మూతని ఉంచి రెండు నుంచి మూడు గంటల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా మూడు గంటల పాటు మెల్ట్ చేసుకోవటం వల్ల మనకి చేసేటువంటి ఈ తీపి గులాబీ పూలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే ఒకసారి చూడండి, మధ్యలో రెండు మూడు సార్లు ఇలా మూతను తీసుకుంటూ కలుపుతూ బాగా ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ మూతను పెట్టి రెండు మూడు గంటల వరకు పక్కన ఉంచుకోండి. అలా చేయటం వల్ల మనకి షుగర్ అనేది త్వరగా మెల్ట్ అయిపోతుంది. పిండి కూడా మనకి బాగా మంచి స్ట్రక్చర్ అనేది వస్తుంది. గంటల పాటు పిండిని నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కెర అనేది పూర్తిగా కరిగిపోయి మనకి పిండి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉందండి. ఇది గట్టిగా ఉంది కాబట్టి మరొక కప్పు వాటర్ని తీసుకొని మొత్తం పోయకుండా ఒక పావు కప్పు వరకు మాత్రమే వాటర్ని పోసుకొని ఈ వాటర్ అన్ని కూడా పిండిలో కలిసే విధంగా బాగా ఇలా మిక్స్ చేసి చూడండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇంకా వాటర్ ఏం పోసుకోవద్దు.
స్పూన్ వెనక భాగం కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా వెనక సైడ్ చూస్తే తెలుస్తుంది పిండి అనేది ఎలా కోట్ అవుతుంది అనేది. కాబట్టి నేను ఈ విధంగా పిండిని మిక్స్ చేసుకోవడానికి ముందు రెండు కప్పులు వేసాం కదా, ఇప్పుడు పావు కప్పు, మొత్తం రెండు పావుల కప్పు వాటర్ అనేవి పట్టాయండి. మీరు పిండిని చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ఆయిల్లోనే ఈ గులాబీ పూల మౌల్డ్ని కూడా బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్లో ఈ గులాబీ పూల మౌల్డ్ హీట్ అయితే అది ఎంత బాగా హీట్ అవుతుందో అప్పుడే మనకి మౌల్డ్కి ఈ పిండి అనేది బాగా పట్టి మనకి గులాబీ పూలు అనేవి చక్కగా వస్తాయి. ఇలా కొంచెం పిండి ముద్దని వేసి చూద్దాం చూడండి, ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడం కోసం. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని ఒకసారి ఇలా స్పూన్ తోటి మిక్స్ చేసుకొని ఈ గులాబీ పూల మౌల్డ్ని పిండిలోనికి త్రీ బై ఫోర్త్ మాత్రమే, మొత్తం మౌల్డ్ అంతా ముంచకుండా మూడు వంతులు మాత్రమే ముంచండి. ఇలా ముంచిన తర్వాత ఈ గులాబీ పూల మౌల్డ్ని కాగుతున్నటువంటి ఆయిల్లోనికి పెట్టుకొని ఒకటి థర్టీ సెకండ్స్ వన్ మినిట్ పాటు ఫ్రై అయ్యాక ఇలాగ ఫోర్క్ కానీ లేదంటే స్పూన్ తోటి కానీ మనము ఇలాగా డివైడ్ చేస్తామంటే ఈజీగా మౌల్డ్ నుంచి గులాబీ పువ్వు అనేది రిమూవ్ అవుతుంది. ఇలా రిమూవ్ అయిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకుని అటువైపు కూడా కాలాక ఆయిల్లోంచి తీసేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా క్రిస్పీ అయినటువంటి తీపి గులాబీ పూలు రెడీ అవుతాయి. అలాగే చూడండి, ఫస్ట్ చేయగానే మనకి పర్ఫెక్ట్గా ఏం రావండి, మూడు నాలుగు గులాబీ పూల వరకు మనకి సరిగా రావు. ఆ తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యే కొద్దీ అలాగే మౌల్డ్ కూడా బాగా హీట్ అయ్యే కొద్దీ మనకి ఈజీగా గులాబీ పూలు అనేవి వస్తాయి. మనకి చేయడం కూడా ఈజీగా వస్తుంది. అలాగే చూడండి, గులాబీ పువ్వు గుత్తిని పిండిలో ముంచే ప్రతిసారి పిండిలాగా గరిటెతోటి కలుపుకోవాలి. అలాగే ఈ గులాబీ పూల మౌల్డ్ అనేది బాగా హీట్గా ఉండాలండి. అప్పుడు ఇది ఎంత హీట్ అయితేనే పిండి అనేది ఈ మౌల్డ్కి పట్టుకుంటుంది. చూస్తున్నారు కదా, కొన్ని ఫస్ట్ బాగా రావండి, తర్వాత ఈజీగా ఆయిల్ బాగా హీట్ అయ్యే కొద్దీ మౌల్డ్ని బాగా మనం హీట్ చేసుకునే కొద్దీ మనకి గులాబీ పూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ మనం ఇలాగా గుచ్చామంటే ఈజీగా మౌల్డ్ నుంచి గులాబీ పువ్వు అనేది రిమూవ్ అవుతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈజీగా మనము గులాబీ పువ్వుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఇలాగ గులాబీ పువ్వుల్ని ఆయిల్లో వేసే ప్రతిసారి మౌల్డ్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. మౌల్డ్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే పిండిలో డిప్ చేసుకొని ఇలా ఆయిల్లోనికి మౌల్డ్ పెట్టిన తర్వాత ఒక నిమిషం పాటు కాలిన తర్వాత ఫోర్క్తో కానీ లేదంటే నైఫ్తో కానీ ఇలా రిమూవ్ చేసామంటే మౌల్డ్ నుంచి గులాబీ పువ్వు అనేది రిమూవ్ అవుతుంది. రెండు వైపులా క్రిస్పీగా కాలేంత వరకు ఫ్రై చేసి తీసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా తీపి గులాబీ పువ్వులు రెడీ. ఓకేనండి, చూసారు కదా మన కిచెన్లో లభించేటువంటి మూడు నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి తీపిగా మనం గులాబీ పువ్వుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. గులాబీ పూలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇదే ప్రాసెస్లో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి.